That is ఫ్రెషర్స్ పార్టీ. దాని యొక్క అర్థం ఏంటో అది ఒక్కటే మాత్రమే చెప్పి క్లోజ్ చేస్తాను. మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, you are the Netaji Degree College students కనుక మీకు చాలా మంచి హ్యాబిట్స్ ఉండాలి. అవి ఏంటి అంటే ఒక రెండు ఎగ్జాంపుల్స్తో క్లోజ్ చేస్తాను. Millionaires are millionaires because their habits. అదేవిధంగా athletes are athletes again because of their habits. అదేవిధంగా and experts are experts again, why? Because, my dear students, why? Because their habits again and again. అదేవిధంగా మనము ముందు మన భవిష్యత్ చాలా బాగుండాలంటే, మీ భవిష్యత్ బాగుండాలంటే, మా భవిష్యత్ బాగుండాలంటే మనమందరం ఏం చేస్తున్నాం ఈరోజు? What we do today, what you do today, what I do today, మనం ఏం చేస్తున్నాం అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అదే మీరు చేసేటువంటి హ్యాబిట్స్. ఆ హ్యాబిట్సే బాగా ఉంటే మీరు చాలా రాణించగలుగుతారు. మీకు భవిష్యత్ పైన ఒక నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలగాలంటే ఈ రోజు మీరు చాలా బాగా పనిచేయాలి. మీ యొక్క స్వెట్ను బయటకు తీయాలి. ఎప్పుడైతే మీ యొక్క స్వెట్ను బయటకు తీస్తారో, ఆ స్వెట్ అంటే ఏదో పెద్ద పెద్ద వస్తువులు మోయడం కాదు, లేబర్ వర్క్ చేయడం కాదు. చాలా టెక్నిక్గా మనకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని అకాడమిక్ పరంగా కానీ, స్కిల్స్ పరంగా కానీ వాటన్నిటిని మనం ఒక హ్యాబిట్గా మార్చుకున్నట్లయితే మన భవిష్యత్ చాలా బాగుంటుంది. భవిష్యత్ బాగా ఉంటుందని నీకు ఒక భరోసా రావాలి అంటే ఖచ్చితంగా నువ్వు స్వెట్ బయటకు తీయాల్సిందే. నీ స్వెట్ బయటకు తీసి, స్వెట్ అంటే మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఇక్కడ, ఏదో కాదు, మనం ఏదైతే క్యాప్షన్ పెట్టుకున్నామో that is ఒనరిక్, అంటే that is dreams. ఆ డ్రీమ్స్ కూడా ఏవో కాదు, మనం అనుకున్నటువంటి ఒకటి కంటే ఎక్కువ కలర్స్ కలిపితే ఒక కొత్త కలర్ వస్తుంది. అదే.
జాయిన్ అయినటువంటి 3 సంవత్సరాలు ఏదో ఒక జాబ్ తోటి కానీ, ఏదో ఒక బిజినెస్ తోటి కానీ, ఏదైనా ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఇలాంటి కాన్సెప్ట్ తోటి బయటకు వెళ్ళాలనేది మా కాలేజ్ యొక్క మూల మంత్రం. సో దాన్ని బేస్ చేసుకొని మేము కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా చెప్పేది మేము ఏమంటే, ఫ్యాకల్టీ వాళ్ళు చెప్పేది ఏదైతే ఉందో దాన్ని మీరు అందరూ పర్ఫెక్ట్గా రిసీవ్ చేసుకుంటే మీరు ఏదైతే అనుకుంటారో అది సాధిస్తారు. మేమేమైతే అనుకుంటామో అది సాధించడానికి అవకాశం ఉంటుంది. రెండో విషయం, పిల్లలు ఫస్ట్ నేతాజీ డిగ్రీ కాలేజ్ గురించి జస్ట్ 2 మినిట్స్. ఈ నేతాజీ డిగ్రీ కాలేజ్ అని పుట్టడానికి మేజర్ ముఖ్యమైనటువంటి కారణం పృథ్వీధరరావు sir. Sir, thank you, thank you very much. Sir లేకుంటే నేతాజీ డిగ్రీ కాలేజీ లేదు ఒకటి. రెండవది, నేను హానెస్ట్ చెప్తున్నా, నేను పర్సనల్గా నేతాజీ డిగ్రీ కాలేజీ లేకపోతే శ్రీకాంత్ సార్ లేడు ఇక్కడ. శ్రీకాంత్ సార్ని మళ్ళీ నిలబెట్టేది కూడా పృథ్వీధరరావు sir. Sir, thank you, thank you very much. అలాగే కాలేజీ పెట్టాలని ఒక ఐడియా, కాలేజీ ఇంక్లూడ్ చేయాలనే ఐడియా ఎందుకు సార్ అయితే, కాలేజీ స్ట్రక్చర్గా తీసుకెళ్ళాలి, హైయెస్ట్ స్టెప్ తీసుకురావడానికి ఏం చేయాలి, పిల్లలందరూ ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఏం చేయాలనేటువంటి కాన్సెప్ట్ అన్ని.